హాయ్ ఫ్రెండ్స్, రాష్ట్రంలో భిక్షాటన చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. బస్ స్టాండ్ చూసినా, మార్కెట్లో చూసినా, ఎక్కడ చూసినా ఈ భిక్షాటన చేసే వాళ్ళు ఎక్కువైపోతున్నారు. ప్రజానికానికి కొంత ఇబ్బందికరంగా కూడా మారటం జరిగింది. అలాగే దీని వెనకాల మాఫియాకి కనెక్షన్స్ ఉండటం, అలాగే తీవ్రవాదుల కనెక్షన్ ఉండటం, ఇటువంటి ఎన్నో జరుగుతున్నాయి. కాబట్టి ఈ దారుణాలన్నీ చోటు చేసుకోకుండా రీసెంట్గా జరిగేటువంటి సైబర్ అటాక్లన్నిటి కూడా వీళ్ళ ప్రూఫ్స్ ఉపయోగించుకొని వీళ్ళకంటూ ఒక ఆధార్ కార్డు క్రియేట్ చేసి, అలాగే బ్యాంక్ అకౌంట్స్ క్రియేట్ చేసి ఆ అమౌంట్ని వీళ్ళ పేరు మీదుగా ట్రాన్స్ఫర్ చేసుకొని ఈ దొంగలంతా కూడా, ఈ మాఫియా ముఠా వాళ్ళందరూ కూడా దొంగిలించిన సొమ్ముని వాళ్ళు సొత్తుగా చేసుకోవడం జరుగుతుంది. ఎవరికి దొరకకుండా వాళ్ళు మిస్ అయిపోతున్నారు. ఏమీ తెలియనటువంటి ఇటువంటి అమాయకులందరూ కూడా బలైపోతున్నారు. అందుకని చెప్పేసి ఇటువంటి వారందరూ కూడా ఎవరైతే భిక్షాటన చేస్తున్నారో, ఎవరు లేనటువంటి వారు భిక్షాటన చేస్తారు కాబట్టి ఏ వసతి లేని వాళ్ళందరికీ కూడా ఒక వసతిని కల్పించి వాళ్ళని జాగ్రత్త చేస్తే ఇటువంటి వాటికి మనం చెక్ పెట్టవచ్చు అని చెప్పి గవర్నమెంట్ మంచి నిర్ణయం తీసుకుంది. ఈ నెల ట్వంటీ సెవెంత్ నుంచి ఇది అమల్లోకి రావడం జరిగింది. ఇక మీదట ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఎక్కడ కూడా భిక్షాటన చేసేవాళ్ళు కనిపించరు. ఇది ఒక మంచి వార్త అని చెప్పేసి మీ అందరూ షేర్ చేసుకున్నాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.